IPL 2025లో అసలైన రివెంజ్ మ్యాచ్ అంటే పంజాబ్ వర్సెస్ ఆర్సీబీనే. ఆర్సీబీ హోమ్ గ్రౌండ్ లో పంజాబ్ తొడగొట్టి మరీ గెలిస్తే, పంజాబ్ హోమ్ గ్రౌండ్ లో ఆర్సీబీ సత్తా చాటి రివెంజ్ తీర్చుకుంది. చిన్నస్వామి స్టేడియంలో శ్రేయాస్ అయ్యర్ సెలబ్రేషన్స్ పీక్స్ లో ఉంటే, పంజాబ్ లో విరాట్ కోహ్లీ గ్రౌండ్ లోనే పంజాబ్ ప్లేయర్లకి ఇచ్చి పడేశాడు. ముల్లాన్పూర్ వేదికగా పంజాబ్ పై ఆర్సీబీ గెలిచినప్పుడు విరాట్ కోహ్లీ ఓ రేంజ్ లో సెలబ్రేషన్స్ చేశాడు. పంజాబ్ కింగ్స్ కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ వైపు చూస్తూ యా యా అంటూ గట్టిగా అరిచాడు. శ్రేయాస్ అయ్యర్ అప్పుడే విరాట్ కోహ్లీతో అన్నాడు, ప్లే ఆఫ్స్ లో చూసుకుందామని. సరిగ్గా అదే నిజమైంది. ఈ రెండు జట్లు ప్లే ఆఫ్స్ లో అడుగు పెట్టడమే కాకుండా ఏకంగా క్వాలిఫైయర్ 1 లో ఆడుతున్నాయి. పంజాబ్ లో ఆర్సీబీని ఓడించి సెలబ్రేషన్స్ చేసుకుంటున్న కోహ్లీతో శ్రేయాస్ అయ్యర్ ఆ రోజే అన్నాడు, ప్లే ఆఫ్స్ లో చూసుకుందామని. అన్నట్టుగానే ఈ రోజు పంజాబ్ ఆర్సీబీ ప్లే ఆఫ్స్ క్వాలిఫైయర్ 1 లో తలపడుతున్నాయి. ఈ సీజన్లో పంజాబ్ కింగ్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్లు అద్భుతమైన ఫామ్ లో ఉన్నాయి. ఈ రెండు జట్లు కూడా ఇప్పటి వరకు ఐపీఎల్ ట్రోఫీని అందుకోలేకపోయాయి. ఆర్సీబీ ఫైనల్స్ కి వెళ్లిన ప్రతిసారి ఓటమితోనే తిరిగి రాగా, పంజాబ్ పరిస్థితి కూడా అంతే. ఐపీఎల్ చరిత్రలో ఆర్సీబీ 3 సార్లు ఐపీఎల్ ఫైనల్స్ కు చేరుకుంది. అందులో 2 సార్లు హైదరాబాద్ మీద ఓడిపోగా, ఒక్కసారి సీఎస్కేపై పరాభవం పొందింది. 2009లో తొలిసారి ఫైనల్స్ కు చేరుకుంటే డెక్కన్ చార్జర్స్ మీద 6 పరుగుల తేడాతో ఓడిపోగా, 2011లో సీఎస్కే 58 రన్స్ తో, 2016లో చివరిసారిగా ఫైనల్స్ లో ఆడి సన్ రైజర్స్ హైదరాబాద్ పై 8 పరుగుల తేడాతో ఓడిపోయింది. పంజాబ్ కింగ్స్ 2014లో తొలిసారి ఫైనల్స్ కు చేరుకుని అక్కడ కోల్కతా నైట్ రైడర్స్ పై ఓడిపోయింది.